రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మన Yemmiganur Marketలో మరి మీడియం సైజులో కానీ మంచి దిట్టంగా కనిపిస్తున్నటువంటి ప్రస్తుతానికి ఒక్కటే ఉంది కదా, ఇదైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి చూస్తున్నారు మార్కెట్లో కానీ వీడియోలో కానీ ఈ విధంగా ఉంది. మీదేనా ఎద్దు? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళు ఉందా కలిపిందా?
కలిపింది, ఆరు ఉంది.
ఆరు నుంచి అన్ని కలిపింది. ప్రస్తుతం ఇది ఏమప్పా అంటే జత పట్టుకొచ్చి ఒకటి పోయిందా? ఒకటే ఉంది. అది ఎంత పోయింది నాది?
అది 33 పోయింది. 33,000 పోయింది. అదంటే మెత్తగైంది.
దీని జత మెత్తగైందా? ప్రస్తుతానికి ఇదైతే రేట్ ఏం చెప్తారు దీని రేటు?
దీని రేటు 70 చెప్పినాను.
70,000 చెప్తున్నారు. 70,000 ప్రైస్. మరి 70,000గా ప్రస్తుతానికి ఎద్దు పైన రేట్ చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంది గెలానికి?
అమృశంక.
కుడిపక్క అన్నం తినేసంప. ఫ్రెండ్స్, మరి రైట్ సైడ్ మంచి స్పీడ్. ఎడం పక్క ఏమన్నా?
ఎడం పక్క లేదు.
లేదు, కుడిపక్క గ్యారంటీ.
పోతే గ్యారంటీ పోతుంది.
అవునవునా? చేద్దానికి ఇరువైపులో వస్తాట. లెఫ్ట్ సైడ్ కొంచెం నిమ్మలంగా గాను, రైట్ సైడ్ మంచి భరోసాతో వెళ్తుందని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక.
ఊరు?
ఊరు మిడిగిల్దిన్ని.
మెడికల్ దిని వాసస్సులు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా. రైతులేనా?
రైతులు.
వ్యాపారమా?
రైతులు, రైతులు.
మీ పేరు?
తిమ్మప్ప.
నెంబర్ చెప్పండి మీరు.
911.
911.
08.
08.
16.
16.
48.
48.
5.
లాస్ట్?
లాస్ట్ 5.
5. ఇంటికాడికి వచ్చి దీనికి గెలం కట్టి చూపిస్తారు కదా, రేటు మాట్లాడొచ్చు. ఎద్దైతే ఈ విధంగా ఉంది. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి సింగిల్గా ఉందట. చేద్దాం కానీ రైట్ సైడ్ మంచి స్పీడ్తో వెళ్తుందని చెప్తున్నారు. మీడియం సైజులో ఉంది ఎద్దు అయితే మరీ ముఖ్యంగా. రైట్ ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.